హాయ్ అండి, నమస్తే. నేను మీ Jyotirmayi. Welcome to Kiranjo kitchen. ఈవేళ స్పెషల్ nuvvula chikki. ఈ నువ్వుల చిక్కీని ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ నువ్వుల చిక్కీని హెల్దీగా బెల్లంతో చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులో ఒక కప్పు నువ్వులు వేసుకోవాలి. ఇలా వేసి కలుపుకోవాలి. నువ్వులు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు సరిగా వేగకుంటే chikki కూడా అంత టేస్ట్ బాగా ఉండదు. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే నువ్వులు మాడిపోయి chikki టేస్ట్ పాడవుతుంది. ఇలా నువ్వులను కలుపుకుంటూ ఫ్రై చేయడం వలన నువ్వులు అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. చిటపటలాడే వరకు ఫ్రై చేయాలి. ఇవి వేగిన తర్వాత ప్రక్కన తీసి ఉంచాలి. ఇప్పుడు ముందుగానే ఇలా వుడెన్ చాప్ బోర్డ్ లేదా ప్లేట్కి కానీ నెయ్యి అప్లై చేసుకుని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి నువ్వుల్ని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలి. ఈ నువ్వుల chikki పాకంను ఇలా వెడల్పాటి కడాయిలో కంటే లోతుగా ఉండే కడాయిలో చేస్తే బాగుంటుంది. మనకి కలుపుకోవటానికి అప్పుడు వీలుగా ఉంటుంది. ఇందులో నీరు పూర్తిగా వేయకూడదు. ఈ బెల్లం పాకంను కూడా లో ఫ్లేమ్లోనే వండుకోవాలి. బెల్లం పూర్తిగా కుక్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే వండాలి. ఈ పాకంలో మనం నీటిని వేయకుండా చేస్తున్నాం కనుక బెల్లం కరిగి పాకం వచ్చాక ప్రతి అర నిమిషానికి ఒకసారి పాకంను చెక్ చేస్తూ ఉండాలి. ఈ చెక్ చేయటానికి ఒక బౌల్లో నీరు తీసుకుని ప్రక్కన ఉంచాలి. ఈ నీటిలో పాకం వేస్తూ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో నీరు కూడా యాడ్ చేయలేదు కాబట్టి తొందరగానే పాకం వచ్చేస్తుంది. లేత పాకం వచ్చినప్పుడే ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ పాకం కాస్త ముదురు వచ్చినప్పుడు, అంటే ముదురు అంటే మనం ఇలా నొక్కితే టక్మని ఇరిగేలా ఉండాలి. మనకు పాకం వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి నువ్వులు వేసుకుని కలుపుకోవాలి. బెల్లం పాకం మాడిపోకుండా చూసుకుంటూ ఉండాలి. అలా కలుపుతూనే ఉండాలి ఈ బెల్లం పాకంను, లేదంటే మాడిపోయి మనకి చేదైతే వచ్చేస్తుంది ఈ నువ్వుల chikki. కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. పక్కనే రెడీగా ఉంచిన నెయ్యి రాసి ఉంచిన వుడెన్ చాప్ బోర్డు ఉంది కదా, దానిపైన ఈ నువ్వులను వేసి నేనైతే అమర్దస్తతో మొత్తం సర్దుకున్నాను. మీరు రోటీ కర్రతో కానీ స్ప్రెడ్ చేసుకోవచ్చు, ప్లేట్లో అయినా వేసుకోవచ్చు. ఇదేమీ అంటుకోదు ప్లేట్కి కానీ. ఇది వేడిగా ఉన్నప్పుడే ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ నార్మల్ చిక్కీలా గట్టిగా కాకుండా చాలా క్రంచీగా ఉంటుంది. జస్ట్ మీరు ఇలా బ్రేక్ చేస్తే బ్రేక్ అవుతుంది, చేత్తో ఇలా అంటేనే బ్రేక్ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి నెయ్యి ఫ్లేవర్తో. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.